చెప్తే ఆయన చెప్పడమే అంతే.
కర్రీలో కూర్చో, ఏముంది ప్రెస్ మీట్లో ఏముంది వచ్చా అంతే ఏముంది. సో ఏముంది ఏం
స్వదేశీ టీవీ లేవులే, ఎవరన్నా ఉన్నారు నాగా మన వాళ్ళు వచ్చేవాళ్ళు.
ఉందే అడుగుతారా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వారి కార్యకర్తల గణమంతా కూడా రాష్ట్రంలో వైద్య కళాశాలలను ప్రైవేటైజేషన్ చేస్తున్నారనే విధంగా ప్రజలను మభ్యపెడుతూ ఈరోజు వారు దుష్ప్రచారం చేయడం జరుగుతోంది. ముఖ్యంగా PPP విధానంలో ఏదైతే తన హయాంలో ప్రభుత్వ మెడికల్ కళాశాలలను నేను ప్రారంభిస్తున్నాను, ఈ రాష్ట్రంలో వైద్య సీట్లను కల్పించి మన ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు వైద్య విద్యను అంద అందజేస్తున్నానని చెప్పి పదిహేడు కళాశాలల నిర్మాణం మొదలుపెట్టి ఒక మాయాజాలం అయితే చేయడం జరిగింది. కానీ ఈరోజు అవి అన్నీ కూడా ప్రారంభమైతే ఘనంగా చేశారు, కానీ ఆర్భాటం ఘనం, కానీ కార్యాచరణ మాత్రం శూన్యం. ఈరోజు PPP విధానంలో వైద్య కళాశాలను నిర్మాణం చేయదలిచిన కూటమి ప్రభుత్వంపై బురద చల్లేందుకు కోటి సంతకాల సేకరణ అని చెప్పి ఇదైతే ఇంతవరకు కూటమి ప్రభుత్వం ఏర్పడినంత వరకు ఏ విధమైన పని లేక ఉన్న కార్యకర్తలకు ఉనికి కోల్పోతున్న సందర్భంలో వారు మిగతా పార్టీల వైపు మళ్ళేదానికి అవకాశం ఉన్న తరుణంలో కార్యకర్తలను యాక్టివేట్ చేయడానికి ఈ ఏదైతే ఈ దుష్ప్రచారం చేయడానికి వారికి ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ఇచ్చి జగన్ మరోసారి కూటమి ప్రభుత్వం మీద ఈరోజు బురద జల్లే పరిస్థితి తీసుకొస్తున్నారు. ఈరోజు మనం చూసినట్టయితే ఏదైతే PPP విధానాన్ని పూర్తిగా ప్రైవేటీకరిస్తున్నారని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు, వారి కార్యకర్తలు, వాళ్ళ నాయకులు చెప్పడం జరుగుతుంది. కానీ ఇది ఎటువంటి ప్రైవేటీకరణ కాదు. ఏదైతే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా వైద్య కళాశాలలు ప్రారంభించి దాన్ని నడపాలంటే సంవత్సరానికి దాదాపు వెయ్యి కోట్ల నిర్వహణ భారం పడనున్న నేపథ్యంలో ఈరోజు వాటన్నిటినీ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో మనం తీసుకున్నట్లయితే ఈ నిర్మాణం ఏదైతే అన్నీ అసంపూర్తిగా ఉన్నాయి, కొన్ని అయితే పునాదుల స్థాయిలో ఉన్నాయి, కొన్ని కాలేజీలకైతే అసలు భూమి కేటాయించని పరిస్థితి. కాబట్టి ఏదైతే ఈ తనేదో పూర్తి చేసి హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేసింటే ఈ కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తుందని ఏదైతే ఆయన అభాండాలు వేస్తున్నాడో, మభ్యపెడుతున్నాడో ప్రజలను, అది పూర్తిగా వాస్తవ విరుద్ధం. కోటి సంతకాల సేకరణ ఏదైతే చేస్తున్నారో కూటమి ప్రభుత్వంపై వారు ఏదైతే దుష్ప్రచారం చేస్తున్నారో, కార్యకర్తలకు పని లేక వారి పని చేస్తున్నారు. కూటమి ప్రభుత్వంపై బురద చల్లేదానికి ఈ ప్రయత్నం చేస్తున్నారు. అయితే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించిన ఐదు సంవత్సరాల కాలంలో అయితే ఈ రాష్ట్ర ఆర్థిక విధానం అతలాకుతలమై పూర్తిగా నిర్వీర్యమైన పరిస్థితిలో ఈ నిర్ణయం తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఏదైతే వసతులన్నీ కూడా చేకూరుతాయి, నిర్మాణాలన్నీ కూడా పూర్తవుతాయి. ఇప్పుడు అనేక విధాల ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా అనేక ప్రాజెక్టులు ఈ PPP విధానంలో వెళ్తున్న పరిస్థితి చూస్తున్నాం.